తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా అందరూ బాగుండాలి, అందరూ బాగుపడాలనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. హైదరాబాద్ నగరం ఈరోజు తెలంగాణకు ఆర్థిక రాజధానిగా ఉందంటే దానికి కా ప్రధానమైన కారకుడు మా నాయకుడు నారా Chandrababu నాయుడు గారు. తెలంగాణలో అసలు సిసలు అభివృద్ధి ప్రారంభమైంది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాతనే. దొరల తెలంగాణను ప్రజల తెలంగాణగా మార్చిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా మా నాయకుడు Chandrababu నాయుడు గారు రెండు తెలుగు రాష్ట్రాల శ్రేయస్సు గురించి మాట్లాడుతున్నాడు తప్ప ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి మాత్రమే ఆయన ఎక్కడా మాట్లాడడం లేదు. ఆ రకమైన భేదభావం తెలుగుదేశం పార్టీకి కానీ Chandrababu నాయుడు గారికి కానీ లేనే లేదు. ఈ నేపథ్యంలోనే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ప్రెస్ మీట్లో బనకచర్ల ప్రాజెక్టుకు సముద్రంలోకి వెళ్ళే వృధా జలాలను తరలిస్తే తెలంగాణకు అభ్యంతరం ఎందుకు ఉండాలని అడిగాడు. దానికి ఈరోజు బీఆర్ఎస్ నాయకుడు హరీష్ రావు మాజీ మంత్రి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, తెలంగాణలో సాగునీటి ప్రాజెక్టులకు అంకురార్పణ చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, Chandrababu నాయుడు గారు. ఈరోజు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఏదో కుట్రలు చేస్తూ ఉంది, గోదావరి జలాలను అదనంగా వాడుకోవడానికి రేవంత్ రెడ్డి గారితో కలిసి ఏదో లోపాయికారిగా మాట్లాడుకుంటున్నారని చెప్పడం అనేది హరీష్ రావు తన స్థాయిని దిగజార్చుకోవడం తప్ప మరొకటి కాదు.
రాష్ట్రంలో బీఆర్ఎస్ నాయకుల్లో అతను కూడా ఒక ప్రముఖ వ్యక్తి. అట్లాంటి వ్యక్తి నోటి నుంచి చిల్లర మాటలు రావడం తెలంగాణ సమాజాన్ని కూడా జీర్ణం కాని విషయం. తెలంగాణ సమాజం కూడా ఇట్లాంటి చౌకబారు విమర్శల్ని అంగీకరించదు. అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళు తెలంగాణ వాసులు. మరి అట్లాంటి చోట ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ పుట్టిందో ఆ గడ్డ ప్రయోజనాలకు ఎలాంటి విఘాతము తెలుగుదేశం పార్టీ తరఫున కలగదు, కలగదు, కలగదని పదే పదే స్పష్టంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నప్పటికీ రాజకీయ ప్రయోజనాల కోసం హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ నాయకులు అవాకులు చవాకులు పేలుతూ ఉండరు. తెలంగాణ సమాజం అంతా కూడా వీళ్ళ స్వార్థ రాజకీయాలను అర్థం చేసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు హరీష్ రావు మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి పైన చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అవగాహన లేదని, కుట్రలు చేస్తూ ఉన్నారని ఇట్లాంటి మాటలు హరీష్ రావు నోటి వెంట రావడం అత్యంత దుర్మార్గం, బాధాకరం. ఏదో గురువు శిష్యులు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు గురువు శిష్యులని కామెంట్ చేస్తూ ఉన్నారు. హరీష్ రావు మర్చిపోయినాడా? మీ మామ టీఆర్ఎస్కు బీఆర్ఎస్కు సృష్టికర్త కేసీఆర్ చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు కాదా? మర్చిపోతే ఎట్లా హరీష్ రావు నువ్వు? రేవంత్ రెడ్డి గారి కంటే ముందే కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారికి శిష్యుడు కాదా? చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో అండదండలతో రాజకీయంగా ఎదిగిన వ్యక్తి కాదా? ఈరోజు నువ్వు అవాకులు చవాకులు మాట్లాడతావా? అసలు గోదావరి జలాల్లో ప్రతి ఏటా సగటున మూడు వేల టీఎంసీల నీరు సముద్రం పాలవుతా ఉంది. ఆ సముద్రం పాలయ్యే నీటిలో కొంత నీటిని సద్వినియోగం చేసుకొని ముఖ్యంగా అత్యంత దుర్భిక్ష ప్రాంతమైన రాయలసీమను సస్యశ్యామలం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు తపన పడతా ఉంటే మీకెందుకు కడుపు మంట అని నేను అడుగుతా ఉన్నా.
వీళ్ళ తరఫున వకాల్తా పుట్టు పుచ్చుకున్న కొంతమంది పెద్ద మనుషులు మాట్లాడుతూ ఉన్నారు. అసలు ట్రిబ్యునల్లో మిగులు జలాల, సిడబ్ల్యూసిలో కూడా మిగులు జలాల పదమే లేదు, అట్లాంటి వాదనే లేదని. తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఈరోజు ఈ రెండు ప్రాంతాల్లో అత్యంత వెనుకబడిన జిల్లాల భవిష్యత్తును ఉజ్వలంగా తీర్చిదిద్దడానికి రూపకల్పన చేసిన తెలంగాణలో నెట్టెంపాడు కానీ, కల్వకుర్తి కానీ, ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్టు కానీ, రాయలసీమకు వస్తే హంద్రీనీవా కానీ, గాలేరు నగరి సుజల స్రవంతి కానీ, ఇవన్నీ మిగులు జలాల ఆధారిత ప్రాజెక్టులు అవునా కాదా సమాధానం చెప్పమని నేను అడుగుతా ఉన్నా. సముద్రం లేకపోయే నీటిని ఉపయోగించుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణకు వాటా రాదా? వాటా పెరగదా? కృష్ణా బచావత్ ట్రిబ్యునల్కి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కి మధ్యన ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నుంచి వెయ్యి ఐదు టీఎంసీలు పెరిగింది. ఆ నిష్పత్తిలో మీ వాటా కూడా పెరుగుతుంది కదా, పై రాష్ట్రాల వాటా కూడా. రేపొద్దున గోదావరి జలాల వాడకం జరిగితే దాంట్లో తెలంగాణకు భాగం వస్తుంది, పైన ఎగువ రాష్ట్రాలకు కూడా భాగాలు వస్తాయి. మరి ఈ రెండు రాష్ట్రాల విశాల ప్రయోజనాలను ఆశించి చంద్రబాబు నాయుడు గారు గొప్ప ఆలోచన చేస్తే దాన్ని మీరు తప్పుపడతారా? దానిపైన కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ప్రజలను మభ్యపెట్టడానికి కుయుక్తులు పన్నుతారా? ఇది మీకు తగదు హరీష్ రావు అని నేను హెచ్చరిస్తా ఉన్నా. లోకేష్ బాబు గారు అన్ని ఆలోచన చేసిన తర్వాతనే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకు అనుగుణంగానే మాట్లాడుతూ ఉన్నారు. మేమైనా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా సరే మా పార్టీకి ఒకే విధానం ఉంటుంది. మీలాగా పూటకో అబద్ధం, రోజుకో కుట్ర చేసి రాజకీయాలు కొనసాగించే అవసరం తెలుగుదేశం పార్టీకి లేదు.
మీ లాలూచీలు, మీ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం మీరు ఎవరెవరితో కలిశారో ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో ప్రముఖంగా ప్రచారంలో ఉన్నాయి. వాటి వివరాల జోలికి మేము వెళ్ళదలుచుకోలేదు. కానీ మా నాయకుల జోలికి వస్తే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టం హరీష్ రావు, కబడ్దార్. ఇట్లాంటి చౌకబారు విమర్శలు చేసి చెత్త రాజకీయాలకు దిగజారిపోవద్దు నువ్వని హరీష్ రావు నేను గట్టిగా హెచ్చరిస్తా ఉన్నా. ఈ పోలవరం బనకచర్ల వ్యవహారాన్ని వివాదాస్పదం చేస్తే తెలంగాణలో మీకేదో రాజకీయంగా ప్రయోజనం వస్తుందని అనుకుంటా ఉన్నారేమో. పూర్తి వివరాలన్నింటినీ కూడా తెలంగాణ సమాజం అర్థం చేసుకుంటే.